అలాగే రైతుల కోసం రైతులందరికీ ఎరువులు ఇవ్వాలి. మరి ఆ ఎరువులందరూ కూడా ఇక్కడ అందుబాటులో చేయాలి. అక్కడ కొంతమంది అధికారులు ఉండాలనేటువంటి దాని మీద వాళ్ళు కూడా అక్కడ కొంతమంది స్టాఫ్లు పెట్టారు. రైతు భరోసా కేంద్రం పేరు పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. కానీ అక్కడ పేర్లు ఏది పెట్టుకున్నా కానీ వారు ఇచ్చేది కాదు, ఇదంతా కేంద్రం నరేంద్ర మోదీ గారు ఇచ్చింది. అలాగే మన ఆరోగ్యరీత్యా మనం ఇక్కడి నుంచి బయలుదేరితే గేట్ పడేది ఇప్పుడు ఒకప్పుడు మనకి ఇక్కడ, లేదంటే ఎలాగెళ్తే ఇక్కడ చిన్న రోడ్ల మీద చాలా కష్టపడేది ఒక గర్భిణీ స్త్రీ ఇలాగ వెళ్ళాలంటే, లెద్దాం నుంచి ఇలాగ వెళ్ళాలంటే. కానీ ఇటువంటి సదుపాయాలన్నీ కూడా రోడ్లు డెవలప్మెంట్ కానీ, మరి ఈ బిల్డింగ్కి ఇక్కడే హెల్త్ వాళ్ళందరూ కూడా ఇంటింటికి వచ్చి అమ్మ మీరు ఎలా ఉన్నారు ఎలా ఉన్నారని ప్రతిదీ పాయింట్ అడిగి మనందరూ ఆరోగ్యాన్ని అడగాలని నరేంద్ర మోదీ గారు తీసుకున్న నిర్ణయం వల్లే ఈరోజు ఇక్కడ health centre, health and wellness centre వచ్చింది. మరి నాలాంటి యోగా టీచర్స్, నేను యోగా నేర్పిస్తాను. నన్ను ఈ యోగాలో నేను కూడా ఆయుష్మాన్ భారత్లో నేను యోగా టీచర్గా నేను వర్క్ చేస్తున్నాను. కానీ ఏదైనా ఒక ప్రధానమంత్రి తీసుకున్న ఒక మంచి సంక్షేమ పథకాలు ఏమైనా ఉన్నాయంటే మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మనం.